హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Dream TET and D S C YouTube channel అండి. టెన్త్ క్లాస్లో భాగంగా మనం థర్డ్ చాప్టర్లోని రక్త ప్రసరణ గురించి తెలుసుకున్నామండి. దాంట్లో పుపుస వలయం అండ్ దైహిక వలయం అనేది ఉంటుంది కదండి. ఆ పుపుస వలయం, దైహిక వలయం అనేది గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నామండి. నేను చిన్నగా అంటే హార్ట్ అంటే అండర్స్టాండ్ కోసం అని చెప్పి నేను చిన్నగా డ్రా చేస్తానండి. ఆ హార్ట్లో ఇది కుడి కుడి కర్ణిక, కుడి కర్ణిక, కుడి జఠరిక, ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక. ఓకేనండి. దీంట్లో ఇప్పుడు మనం పుప్స వలయం గురించి చూసినట్టయితే ఇక్కడ కుడి జఠరిక ఉంటుంది కదా, కుడి జఠరిక ఉంది కదండి. ఇక్కడ పుప్స ధమని అని ఉంటుందండి. ఇక్కడ పుప్స ధమని. ఓకే, ఈ బ్లడ్ అనేది ఏమవుతుంది, కుడి జఠరికలోనికి వచ్చిన బ్లడ్ అనేది పుప్స ధమని ద్వారా ఏమవుతుంది, ఊపిరితిత్తులోనికి వెళ్తుందండి. ఈ బ్లడ్ అనేది పుప్స ధమని ద్వారా ఊపిరితిత్తులోకి వెళ్తుంది. ఆ ఊపిరితిత్తులను చేరిన రక్తం అనేది దేని సహాయముతో ఈ ఎడమ కర్ణికలోనికి చేరుతుంది అని అంటే పుప్స సిరల ద్వారా. ఓకే, పుప్పుస సిరల ద్వారా ఎడమ కర్ణికలోనికి చేరుతుందండి. ఇలా చేరడా ఈ ఇక్కడ జరిగిన ప్రాసెస్ని ఏమంటారంట, పుప్స వలయం అని అంటారనండి. ఏమ పుప్స వలయం, ఈ జరిగిన ప్రాసెస్ని ఏమంటాం, పుప్స వలయం అని అంటారు. పుప్స వలయము అంటే ఏంటి, ఇక్కడ ఈ కుడి జఠరిక నుండి పుప్స ధమని ద్వారా ఊపిరితిత్తులకు చేరి అక్కడ నుండి పుప్స సిరల ద్వారా ఎడమ కర్ణిక చేరుతుంది. ఇది ఈ ప్రాసెస్ని ఏమంటారు, పుప్స వలయం అంటాం. మరి దైహిక వలయం అంటే ఏంటని చూసుకున్నట్టయితే ఎడమ కర్ణిక నుండి ఎడమ జఠరికకు చేరి ఎడమ జఠరికకు చేరి మళ్ళీ ఏమవుతుందండి, మళ్ళీ అంటే బాడీకి ఇక్కడ కింద అంటే కాలు చేతులు అవన్నీ ఉంటుంటాయి కదా, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరిగిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వస్తుందండి, కుడి కర్ణికలోనికి చేరుతుంది. కుడి కర్ణికలోనికి చేరుతుంది. దాన్ని ఏమంటారంట, ఈ ప్రాసెస్ని దైహిక వలయం అని అంటారు. ఈ ప్రాసెస్ని ఏమంటాం, దైహిక వలయం అని అంటారు. దైహిక వలయం అంటే ఏంటి, ఎడమ ఇప్పుడు ఇలా చేరుకున్న బ్లడ్ అనేది ఎడమ కర్ణికకు చేరుకుంది కదండి, పుప్స వలయం ద్వారా వచ్చిన బ్లడ్ అనేది ఈ ఎడమ కర్ణిక నుండి ఎడమ జఠరికకు చేరిన తర్వాత ఏమవుతుంది, ధమనుల యొక్క విధి ఏంటండి, బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ చేయడమే కదా ధమనుల యొక్క విధి. అవి అలా ప్రవహించిన రక్తం ఏమవుతుందంట, మళ్ళా అంటే ప్రవహించిన రక్తం అనేది సిరల ద్వారా ఎక్కడికి చేరుతుందండి, కుడి కర్ణికలోనికి చేరుతుంది. అలా కుడి కర్ణిక చేరి చేరుతుంది కదా, దీన్ని ఏమంటారంట, ఈ ప్రాసెస్ని దైహిక వలయం అంటాం. ఈ విధంగా రక్తం అనేది ఏమవుతుంది అంటే రెండుసార్లు ప్రవహిస్తుంది. దీన్ని ఏమంటాం, ద్వివలయ రక్త ప్రసరణ అని అంటారు, డబుల్ సర్క్యులేషన్. ఫస్ట్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. కుడి జఠరిక నుండి పుప్స ధమని ద్వారా ఊపిరితిత్తులకు చేరి అక్కడి నుండి ఎడమ కర్ణికలోనికి చేరుతుంది. ఓకే, ఇది ఒకటి ఫస్ట్. దీన్ని ఏమంటాం, పుప్స వలయం అంటాం. ఇలా ఎడమ కర్ణికకు చేరిన బ్లడ్ అనేది ఎడమ జఠరికకు చేరిన తర్వాత ధమనులు ఉంటాయి కదండి, ఆ ధమనులు అనేవి ఇక్కడ ధమనులు అనేవి ధమనుల ద్వారా ఏమవుతుందంట, శరీర భాగాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరిగిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్లో సిరల ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ అనేది మళ్ళీ ఎక్కడికి అంటే రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమవుతుందంట, కుడి కర్ణికలోనికి బ్లడ్ని పంపిస్తాయండి. ఇక్కడ ఏమి సెకండ్ ప్రాసెస్ అంట ఇది. దీన్ని ఏమంటాం, దైహిక వలయం అని అంటాం, దైహిక వలయం అని అంటారు. ఈ ప్రాసెస్ని అంటే రెండు సార్లు జరిగిపోతుంది కదండి, అందు గురించి ఇక్కడ దీన్ని ఏమంటాం, ద్వివలయ రక్త ప్రసరణ అని అంటాం, డబుల్ సర్క్యులేషన్ అని అంటారు అన్నట్టు. Thank you అండి.